హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. ఈ తీన్మార్ మల్లన్న మళ్ళీ మొరగడం స్టార్ట్ చేసిండు. ఆయన బాధ ఏందో ఎవరికీ అర్థం కాదు. ఎంతసేపు రెడ్లు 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 అని రెడ్ల మీద పడి తినడానికి, రెడ్ల మీద పడి ఉర్రడానికి ఆయనకున్న టైం అంతా సరిపోతా ఉంది. పోనీ ఆయన రెడ్ల మీద ఏమన్నా ఫైట్ చేసిండా అంటే అది లేదు. అది కాదు, ఏమన్నా రెడ్లకు వచ్చేటి ఏమన్నా ఆపిండా అంటే అది లేదు. రెడ్ల దగ్గర నుంచి తీసుకొని బీసీలకు ఏమన్నా పెట్టిండా అంటే అది లేదు. ఓ మైక్ ఉంది, పక్కన ఓ బఫూన్ గాడు ఉన్నాడు, వేసుకొని మొరుగుతా ఉంటాడు. నిజంగా బీసీలకు న్యాయం చేయాలి అనుకుంటే రెడ్ల మీద పడి ఒరగాల్సిన అవసరం లేదు, రెడ్ల మీద పడి అరవాల్సిన అవసరం లేదు కదా. ఆయన దృష్టిలో రెడ్లందరూ కోటీశ్వర్లు, కోటీశ్వర్లు కోటీశ్వర్లమే కదా, మాకు ఈడబ్ల్యూఎస్ ఎందుకు మరి? పోనీ ఈడబ్ల్యూఎస్ ఇచ్చిండ్రు, అసలు అర్హులే లేనప్పుడు అది ఎవరికి వర్తిస్తుంది? మిగిలిన కోట అంతా మళ్ళీ మీకే కదా వచ్చేది. రెడ్లలో ఎక్కువ మంది అర్హులుండి ఉన్న ఎక్కువ ఎక్కువ మందికి ఫలాలను ఇస్తే మీరు భయపడాలి. అంటే నువ్వు చెప్తున్నట్టు రెడ్లలో కోటీశ్వర్లు ఉన్నారు అన్నమాట వాస్తవమా? లేదు అంటే ఈడబ్ల్యూఎస్తో ఎక్కువ మంది లాభపడుతున్నారు అన్నమాట వాస్తవమా? ఈడబ్ల్యూఎస్తో ఎక్కువ మంది లాభపడుతున్నారు అంటే రెడ్లందరూ బిచ్చగాళ్ళు అన్నట్టు. మరి కోటీశ్వర్లు ఎట్లయితారు? అవ్వరు కదా. కొన్ని రెడ్లందరూ కోటీశ్వర్లు అంటే ఈడబ్ల్యూఎస్ ఇచ్చినందుకు నువ్వు ఎందుకు పూజలు అనుకుంటున్నావు? ఎట్లాగో ఉత్తపుణ్యానికి ఇచ్చింది, వేస్ట్ ఇచ్చిందే కదా. మా దాంట్లో ఎట్లా పేదోళ్ళు లేరు కదా, అర్హులే లేరు కదా, కాదా? సంవత్సర ఆదాయం ఎనిమిది లక్షల లోపు ఉండాలంట. ఎనిమిది లక్షల లోపు ఆదాయం ఉన్న రెడ్లు ఎవరైనా ఉన్నారా? మేమంతా కోటీశ్వర్లం కదా, కోట్లు కోట్లు సంపాదిస్తాం. సంవత్సర వార్షిక ఆదాయం కుటుంబం మొత్తానికి ఎనిమిది లక్షలు, ఇంపాసిబుల్ కదా. అట్లెట్లుంటుంది? సో దానికి ఎవరు అర్హులు లేరు. ఊర్లలో ఐదు ఎకరాల భూమి లోపే ఉండాలంట. మాకందరికీ వందల ఎకరాలు వేల ఎకరాలే. ఇదంతా తీన్మార్ మల్లన్న సర్వే చేసి మరీ తీసుకొచ్చి చెప్పిండు కదా, వందల ఎకరాలు ఉంటే రెడ్లకు వీళ్ళకెందుకు ఈడబ్ల్యూఎస్ అని. వంద ఎకరాలు ఉన్నోడికి ఎట్లాగ వర్తించదు కదన్నా, నువ్వెందుకు అంతగానో గుట్కలు మింగుతున్నావు? పోనీ అందరికీ పెద్ద పెద్ద ఇంద్రభవనాలు ఉన్నాయి, Banjara Hills, Jubilee Hills, Hitech City, వీటిలోనే ఉంటారు రెడ్లు. మణికొండ మొత్తం రెడ్లే, ఇక్కడ రెడ్లే, అక్కడ రెడ్లే అని వాగుతూ ఉంటావు కదా. వెయ్యి చదరపు గజాల లోపు ఇల్లు ఉన్నోళ్ళకి మాత్రమే ఈడబ్ల్యూఎస్ వర్తిస్తుంది. అంత చిన్న ఇల్లు ఎవరికి ఉంటాయి? మాకు అందరికి పెద్ద పెద్ద భవనాలు, ఇంద్రభవనాలే కదా. వీటన్నిటికీ తాపీ మేస్త్రి మా చింతపండే కదా. అంటే ఈడబ్ల్యూఎస్ రెడ్లకు వర్తించింది, ఈడబ్ల్యూఎస్ రెడ్లకు అర్హులు అన్నమాట అబద్ధం. రెడ్లంతా కోటీశ్వర్లు. లేదు అంటే రెడ్లందరూ ఈడబ్ల్యూఎస్తో దొబ్బి తింటున్నారు, తినమని మళ్ళీ చెప్పాలి కదా. మరి ఇది నిజమా, ఇది నిజమా? అంటే నోరు ఉంది కదా అని వాగాలంతే, వర్రాలే. అన్ని కులాల్లో పేదవాళ్ళు ఉంటారు, అన్ని కులాల్లో డబ్బున్నోళ్ళు ఉంటారు. డబ్బున్నోడు ఎవడు? అందరూ సారీ డబ్బున్నోళ్ళు అందరూ తీసుకెళ్లి పేదోళ్ళకి పెట్టిరారు. ఎవరికి ఉండే వాళ్ళు దాచుకుంటారు, ఎవరి సొమ్ము వాళ్ళది, ఎవరి ప్రాపర్టీస్ వాళ్ళవి, ఎవరి తిండి వాళ్ళది. ఇదే రేట్లలో మంచి మంచి బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు. ఇదే రేట్లలో ఎకరం రెండు ఎకరాలు పట్టుకొని, రెండు ఎకరాలను పట్టుకొని ఇప్పటికీ దున్నుకుంటూ వ్యవసాయం చేసుకొని పిల్లల ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఏ ఇదంతా తీన్మార్ మల్లన్న కనిపిస్తలే?
ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం ఎంతసేపు ఆయనకి బోర్ వచ్చింది, ఆయన ఎవరు పట్టించుకుంటలేరు, ఆయన అసలు దేకుతలేరు, ఆయన చాప్టర్ క్లోజ్ అనుకున్న ప్రతిసారి రెడ్ల మీద పడి ఏడవాల. ఏంది అంటే రెడ్ల మీద ఆయనకి హైప్ వస్తుంది. ఆయనకి హైప్ కావాలంతే, బీసీలకు ఏదో చేయాలని కాదు. బీసీ అన్నదమ్ములారా పుసుక్కనైన దారిలో పోయారు, ఏదో చెప్పిండు కదా అంటే మిమ్మల్ని అందరినీ నట్టేట ముంచి మీ శవాల మీద కుర్చీ వేసుకొని కూర్చొని సీఎం అయితే అన్న భ్రమలో ఉన్నాడు ఆయన. జాగ్రత్త, కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి ఏమంటారు ఊసరవెల్లులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అప్పుడెప్పుడో పార్టీ స్టార్ట్ చేసిండు, ఆ తర్వాత ఏడు వేల రెండు వందలు అని చెప్పి అదేదో పట్టుకొచ్చిండు. ఓ నేను తంతా గుద్దుతా పొడుస్తా నరుకుతా అన్నాడు, ఏది చేసింది లేదు. ఫ్రెష్గా మళ్ళీ పార్టీ అంటున్నాడు. ఆయన పార్టీ అన్నప్పుడు కూడా నిన్నగాక మొన్ననే మేమందరం అనుకున్నాం, అరే పాపం ఆయన మస్తు కష్టపడ్డాడు, ఒరితే ఒర్రిండు కానీ చాలా కష్టపడ్డాడు పాపం, పార్టీ పెట్టాడట, పార్టీ పెడితే సక్సెస్ అవుతాడు అని త్రీ డేస్ బ్యాక్ మాట్లాడుకున్నాం కదా. మళ్ళీ రెడ్ల మీద పడ్డాడు, మళ్ళీ ఆయన పతనం ఆయనే కోరుకుంటున్నాడు. ముందైతే ఆయన పేరు చెప్పుకోమనండి, ఆయన సొంత పేరే చెప్పుకోలేనోడు రేపు కులానికి చేస్తాడంటే ఎట్లా నమ్ముతున్నారు నిజంగా? ఇప్పుడు కొత్తగా తీసుకొచ్చింది ఏంది అంటే ఈ హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఎక్కడ చూసినా కూడా బిజినెస్ మ్యాన్స్ అందరు రెడ్లే ఉన్నారట. ఏమన్నా అర్థం ఉందా? మొన్నటిదాకా మీడియా ఛానళ్ళన్నీ రెడ్లే అన్నాడు, ఇప్పుడు బిజినెస్ మ్యాన్స్ మొత్తం రెడ్లే అంటున్నాడు. అరే మల్లన్న చింతపండు, నీకు తెలుసో లేదో, ఉన్న ఉన్న జాబ్స్ ఉన్న రిజర్వేషన్స్ అన్ని మీరు దొబ్బి తింటూ ఉంటే మేము మీకు పన్నులు కట్టి మిమ్మల్ని పోషిస్తున్నాము మీ ఉచితాల కోసము. మేము కష్టపడి మా ఉన్న భూములు జాగలు ఇంకేమన్నా ఉంటే అన్ని అమ్ముకొని సొంతంగా బిజినెస్లు పెట్టుకొని మేము పన్నులు కడుతూ ఉంటే, మేం మేము చేసుకున్న బిజినెస్ మేము సంపాదించిన దానిలో నుండి మేము పన్నులు కడుతూ ఉంటే ఉచితాల రూపంలో మీరంతా దొబ్బి తింటూ ఉల్టా మా మీదనే పెత్తనం చేస్తున్నారు. ఉల్టా మా మీదనే అవాకులు చెవాకులు. రిజర్వేషన్ల దగ్గరికి వచ్చేసరికి ఏమో మేము ఇది మేము అది మేము వెనుకబడిన వర్గాల అయ్యా బాంచన్ అంటారు. మీడియా ముందుకు వచ్చేసరికి మాత్రం చల్ మేము చూస్తామంటారు. ఏం మీ తాతల జాగీర్లు అనుకుంటున్నారా? మొత్తం ఏ అదేంది మీరు మాట్లాడుతుంది ఏంది, బిజినెస్లు మొత్తం రెడ్లే ఉంటున్నాయి. అవునరా భయ్, ఉన్నదంతా మీరు దొబ్బి తింటూ ఉంటే ఏం చేస్తాం మరి? మాకు ఎవరికి వచ్చిన పని ఎవరికి పని వచ్చినా రాకపోయినా బతకడానికి బతకడం అయితే బతకాలి కదా, బతకాలంటే కడుపు కింద తినాలి కదా. మా బిజినెస్ లేవో మేము చేసుకుంటున్నాం, అది మా సొమ్ముతో, మాకేం గవర్నమెంట్ రిజర్వేషన్లు ఇవ్వలేదే, పుక్కిట్ల మాకేం తీసుకొచ్చి పెట్టలేదే. గవర్నమెంట్ సొమ్ముతో ఏమైనా మేము బిజినెస్లు పెట్టుకుంటున్నామా? పోనీ నీ అయ్యే సొమ్ముతో ఏమైనా పెట్టుకున్నామా? మా కష్టార్జితంతో మా భూములు మా జాగాలు అమ్ముకొని మా తెలివిని వాడుకొని మేము బిజినెస్లు చేస్తున్నాము. వద్దనడానికి నువ్వెవరు రాబోయ్?
రాజకీయాల్లో రిజర్వేషన్లు, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు, చదువుల్లో రిజర్వే స్కూళ్ళల్లో రిజర్వేషన్లు, కాలేజీల్లో రిజర్వేషన్లు, ప్రతి దగ్గర రిజర్వేషన్లు. ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళు, అంతా రిజర్వేషనే ఉంటుంది. ఒకటి ఒక స్కూల్కి వెళ్ళు, టీచర్స్ అందరూ రిజర్వేషనే. ఒక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళు, అంతా రిజర్వేషనే. ఓ ఆర్డీఓ, ఎంఆర్ఓ, కలెక్టర్ ఎవరిని చూసినా రిజర్వేషన్లు వచ్చిన వాళ్ళే ఉంటారు. ఏం చేయమంటావు మరి? చేతగాక అయితే లోకల్లో ఉన్నాయి అమ్ముకొని బిజినెస్లు పెట్టుకుంటున్నాం, లేదంటే మా పిల్లల్ని వేరే దేశాలకు పంపిస్తున్నాం. ఫోటో చేతిలో పట్టుకొని పిల్లలు దేశాలు దాటి వెళ్ళిపోతా ఉన్నారు. కళ్ళు దొబ్బినాయా? కళ్ళు కనిపిస్తలేవా? సరే, కళ్ళు కనిపించట్లే నీకు? నీ ఇంట్లో బిడ్డ ఉంది కదా, ఆమె దేశం దాటిచ్చినప్పుడు తెలుస్తుంది నీకు ఆ నొప్పి ఏంది అన్నది. ఏమో ఈయన ఇట్లనే వదిలేస్తే పిచ్చి కుక్కలా కొడుతున్నాడు కదా, ఈయనతో ఎందుకు మనకు అనవసరంగా మనం మాట్లాడితే హైప్ వస్తుంది ఈయనకి అని వదిలేస్తే, రాను రాను మీ పిల్లల్ని స్టేట్స్ పంపిస్తున్నారు కదా, వాళ్ళు జీతాలు పంపిస్తారు, దానిలో మాకు వాటా కావాలి, దానిలో రిజర్వేషన్ కావాలంటాడేమో వీడు. పోయినసారి నోట్లలో పోస్తా అన్నావు, అన్నప్పుడే వీడిని దొరకబట్టి నిజంగానే వాడి నోట్లో పోస్తే ఈ రోజు ఈ మాట వచ్చేది కాదేమో నిజంగా. మీడియా ఛానల్ మొత్తం రెడ్లే అంటావు, కళ్ళు కనిపిస్తలేవా? మీడియా ఛానల్ అంతా రెడ్లే అయినాక నువ్వెందుకున్నావు ఇక్కడ? నువ్వు ఛానల్ పెట్టుకో, ఎవడొద్దన్నాడు? నీ దగ్గర డబ్బులుండి మీ అయ్యా ఏమైనా సంపాదించిన పైసలు ఉంటే, లేదు నువ్వు బ్లాక్మెయిల్ చేసి సంపాదించిన పైసలు ఉంటాయి కదా, వాటితో నువ్వు ఛానల్ పెట్టుకో, నువ్వు మెడికల్ షాప్ పెట్టుకో. అంటే హైదరాబాదులో లేదు, తెలంగాణ మొత్తంలో, అది కూడా కాదు దేశం మొత్తంలో మెడికల్ షాపులు మొత్తం రెడ్లకే ఇవ్వాలా అని ఎక్కడైనా రాసి పెట్టినరా? పోనీ రెడ్లకి ఏమైనా రిజర్వేషన్లో నువ్వు చెప్పిన ఈడబ్ల్యూఎస్ ప్రకారం పుక్కిట్లు ఇస్తున్నారా? ఫ్రీగా ఏమైనా రెడ్లకు మెడికల్ షాపులు రాసి ఇచ్చిండ్రా? తెలివి ఇది, ఇది వాడుకొని మా టాలెంట్తో మేము మా డబ్బులు మేము ఖర్చు పెట్టుకొని మా బిజినెస్లు మేము చేసుకుంటున్నాం. తెలివి లేనోడే కులం గురించి మాట్లాడతాడు, తెలివి ఉన్నోడు ఎవడు మాట్లాడాడు. ఎదుటోళ్ళని ఎదుర్కొనే దమ్ము లేనప్పుడు, ఎదుటోళ్లతో ఫైట్ చేసే బలం లేనప్పుడు కులం గురించి మాట్లాడతాడు ఎవడైనా. ఎంతసేపు కులమేనా? రాజకీయాల్లో నువ్వు ఒరగబెట్టింది ఏముంది ఇప్పటి వరకు? నువ్వు బీసీగా ఎమ్మెల్సీ అయినావు, ఎన్నిసార్లు పోటీ చేసినావు, ఎన్నిసార్లు నీ టికెట్ సంపాదించుకున్నావు, పెద్ద పెద్ద కార్లలో తిరుగుతున్నావు, అంత పెద్ద ఆఫీస్ మెయింటైన్ చేస్తున్నావు, నీకు కింద అంతమంది జీతగాళ్ళు ఉన్నారు, నువ్వు ఎంతమంది బీసీలకు హెల్ప్ చేసినావు రా ఇన్ని రోజులు? ఎందుకు మేము ఆ మాట అడుగుతలేమన్నా? ఇట్లనే ఇప్పుడు కూడా నువ్వు నోరు నీ నోరు లేచిన ప్రతిసారి మేము ఇట్లనే ఊరుకుంటే రేపు పొద్దున మా బిజినెస్లోకి వచ్చి మాకు వాటా కావాలి, మేము రిజర్వేషన్లో ఉన్నాము, వీళ్ళ వీళ్ళ సొంతంలో వీళ్ళు సంపాదించిన దానిలో కూడా నాకు వాటా కావాలి అని అడిగేట్టున్నాడు ఈయన. అరే సిగ్గుందా ఏమన్నా మాట్లాడుతూ ఉంటే? చిన్న పోరగాళ్ళ కన్నా అర్థమవుతుంది, నీకు అర్థమవుతలేదా నువ్వేం మాట్లాడుతున్నావు? రెడ్లందరూ బిజినెస్లు చేసుకుంటున్నారా? రెడ్లందరూ మెడికల్ షాపులు రన్ చేసుకుంటున్నారా? ఆడపిల్లని అయిపోయిన నిజంగా అసలు రెడ్లతో ఏంది నీకు వైరం? నువ్వేమన్నా మా పాలోనివా, మా పక్కింటోనివా, మా ఆస్తుల్లో ఏమైనా వాటాలు పంచుకోవాల్సినోడివా? నీకేం అవసరం రా భయ్ రెడ్లతో ప్రతిసారి? పోనీ మా అయ్యలతో మీకు ఏమైనా సంబంధాలు ఉన్నాయా?
అరే ఊరుకుంటూ ఉంటే ప్రతివాడి నోరు లేస్తారు. నీకు హైప్ రావాలన్న ప్రతిసారి రెడ్ల గురించి మాట్లాడడానికి రెడ్లు ఏమైనా బఫూన్స్ అనుకుంటున్నావా, రెడ్లు ఏమైనా జోకర్లు అనుకుంటున్నావా? తొక్కి పెట్టి నారా తీస్తాం బిడ్డ రెడ్ల జోలికి వస్తే. అరే ఏం మాటలు అవి, ప్రతిదీ ఇంతేనా? ఉన్న అన్ని కాలేజీల్లో, ఉన్న అన్ని స్కూళ్ళల్లో, ఉన్న అన్ని గవర్నమెంట్ ఆఫీసుల్లో, అన్ని గవర్నమెంట్ జాబుల్లో రిజర్వేషన్లో మీ పోరగాళ్ళు దొబ్బిపోతూ ఉంటే మా పిల్లలకి ninety percent ninety five percent మార్కులు వచ్చిన కాలేజీల్లో సీట్ రాక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. కళ్ళు కనిపిస్తలేవా నీకు? ఆడపిల్లల్ని కడుపులో పెట్టుకొని చూసుకోవాల్సిన ఆడపిల్లల్ని మాకు మాకు ఇక్కడ రిజర్వేషన్లు లేక, మాకు సరైన ఉద్యోగాలు లేక, మాకు సరైన అవకాశాలు లేక కళ్ళల్లో వస్తున్న నీళ్ళని అట్లే కప్పి పెట్టుకుంటూ వాళ్ళని విదేశాలకు పంపించేస్తున్నాం. కళ్ళు కనిపిస్తలేవా ఇన్ని జరుగుతూ ఉంటే? రెడ్లు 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 ఎంతసేపు రెడ్ల మీద పడి ఏడవడమేనా? రెడ్లే గనక పన్నులు కట్టడం మానేసి, రెడ్లే గనక మా వ్యవసాయ భూముల్లో మేము వ్యవసాయం చేయడం మానేసి, రెడ్లే గనక నాలుగు రోజులు బాయ్కాట్ చేస్తే అడుక్కు తింటారు ఒక్కొక్కడు. మీ రిజర్వేషన్లకు మేము అడ్డొచ్చినామా? అయ్యో పాపం పోనీలే తింటున్నారు, తిననీలే వాళ్ళు మనోలే కదా అనుకున్నాం. ఉన్న రిజర్వేషన్లు మొత్తం మీకే కావాలా? మేము బిజినెస్లు మా సొంత వాటితో బిజినెస్లు చేసుకుంటే ఇందులో కూడా మీరే పడి రావాలా? రా నువ్వు కూడా రా, నీకు కూడా మెడికల్ షాప్ ఇప్పిస్తాం. ఎన్నో నీ దగ్గర డబ్బులు పట్టుకుని నువ్వు కూడా పెట్టుకున్నావు. ఓ స్క్రీన్ దొరికింది, దాని మీద పెట్టుకొని పక్కన బఫూన్ గాని పెట్టుకొని రెడ్లు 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 రెడ్లందరూ కోటీశ్వర్లే కదా భయ్. రెడ్లందరూ కోట్లకున్నారు, రెడ్లందరూ బడాబాబులు, పుష్కలంగా సంపాదించుకున్నారు, రెడ్లందరి దగ్గర కోట్ల కోట్లు ధనం నిలుగుతుంది. అలాంటి రెడ్లు ఈడబ్ల్యూఎస్ అట్లా ఎట్లా అర్హులవుతారు? ఇవన్నీ పుస్తకాలు చూసి రెడ్ల గాథలు, రెడ్ల చరిత్రలు, రెడ్లిది రెడ్లది, రెడ్లకి ఎన్ని మెడికల్ షాపులు ఉన్నాయి, రెడ్లు ఎన్ని బిజినెస్లు చేస్తున్నారు, రెడ్లకి రెడ్లకి ఎన్ని న్యూస్ ఛానళ్ళు ఉన్నాయి, ప్రతిదీ చెప్తూ ఉంటావు కదా. ఈడబ్ల్యూఎస్కి అర్హులు ఎవరు అనే విషయం నీకు తెలీదా? అది ఎందుకు చదువుకోవట్లేదు నువ్వు? ఏం లేదు ఇక్కడ నీకు ఏది అవసరం లేదు. వాళ్ళు తిన్నారా పన్నారా రెడ్లతో కూడా నీకు గొడవ కాదు. నీకేం కావాలి, నీకు హైప్ రావాలంటే రెడ్ల మీద పడి ఏడవాల. రెడ్లు అయితే ఎడ్డోళ్ళు, నువ్వే చెప్పినా కూడా వింటారు, నాలుగు రోజులు ఎగురుతారు, కాము కోరుకుంటారు. ఇదే కదా నీ టెన్షన్. బిడ్డ రెడ్ల గిట్ట కాలిందంటే నీ ఆఫీస్కి వచ్చి తొక్కి పెట్టి నారా తీస్తారు, వీపు మొత్తం చింతపండు చేసి ఇడిచిపెడతారు బిడ్డ. రెడ్ల చరిత్రలు తెలుసు కదా నీకు, రెడ్ల గాథలు చదువు ఒకసారి, రెడ్ల చరిత్రలు చదువు తెలుస్తుంది. ఓపిక పట్టినంత సేపే పడతాం. ఇప్పుడు ఓపిక పడుతున్నాము అంటే నీకు భయపడి కాదు, పిచ్చి కుక్కతో ఎందుకులే అనుకుంటున్నాం అంతే. కుక్కతో ఒకరికి బండరాయి కడితే ఏమైనా చక్కగా అవుతుందా? నేను కొట్టినా కూడా అంతే అనుకోని సైలెంట్గా ఉంటున్నాం.
మేము ఎంత చెప్పినా కూడా కుక్క తోకకి బండరాయి కట్టినంటే కాసేపు మేము ఒరనంతసేపు సైలెంట్గా ఉంటాడు. నెల నెల పదిహేను రోజులు అయిందంటే మళ్ళీ మొరగడం స్టార్ట్ చేస్తాడు. అయ్యో రెడ్లు నేను ఏమన్నా పడుతున్నారు, సైలెంట్గా ఉంటున్నారు, నేనేమన్నా నడుస్తుంది అనుకుంటున్నావేమో బిడ్డ. తొక్కి పెట్టి నారా తీస్తాం. ఓపిక పట్టినంతసేపే ఓపిక పడతాం. ఎంతసేపు కులం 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 కులమేంది రబ్బాయి? దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారు బీసీ, ఆయన ఎప్పుడైనా కులం గురించి మాట్లాడిందా? ఎంతమంది రాజకీయ నాయకులు లేరు, వాళ్ళు ఎవరైనా కులాల గురించి మాట్లాడుతున్నారా? నీకెందుకు అంతగానం కులాలు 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 అంటే? నీకు బతకడం చేతనైతే లేదు, నీకు రాజకీయాలు చేతనైతే లేదు, నీకు చేతనయ్యేది కేవలం మనుషుల్ని బ్లాక్మెయిల్ చేయడాలు, నెక్స్ట్ వస్తే కులాల మీద పడేయడాలు. బీసీని ఒక్కడే బీసీవా? బీసీ లేరా ఇక? పోనీ నువ్వేమన్నా బీసీల కోసం ఏమైనా చేసినావా అంటే అది లేదు. ఎంతసేపు పెద్ద పెద్ద కార్లు కొనుక్కోవాలి, పెద్ద పెద్ద ఇల్లు కొనుక్కోవాలి, పెద్ద పెద్ద స్క్రీన్లు బ్లాక్మెయిల్ చేసి పెద్ద పెద్ద స్క్రీన్లు తెప్పించుకోవాలా, వాటిలో రాసుకోవాలి. ఆ స్క్రీన్ ఇచ్చేది రెడ్డోడే, ఆ కారు కొనేది రెడ్డోడే, నీకు లైఫ్ ఇచ్చింది రెడ్డోడే, మళ్ళీ రెడ్ల కూర్చొని మురగాలి. అదే ఒక్కసారి మాట్లాడితే ఊరుకుంటారు, రెండోసారి మాట్లాడితే ఊరుకుంటారు, ప్రతిసారి అదే మాట. పోస్తా పోస్తా పోస్తా, నువ్వు ఒక్కడే పోస్తావా రాబాయి? రెడ్లకి రాదా? పోసుడే కాదు పోతారు కూడా నోట్లో బిడ్డ. నువ్వేమన్నా మా తాతలతో వారసత్వం పంచుకున్నావా? నువ్వేమన్నా మా భూములు జాగాలు పంచుకున్నట్టుగా? పోనీ నీ రిజర్వేషన్లో మేమేమన్నా దుబ్బి తింటున్నామా? మేము వేసిన భిక్షతో, మేము కట్టిన పన్నులతో మీకు వస్తున్నాయి ఉచితాలు. మేము అన్నామా ఎప్పుడన్నా మాట? ఇప్పటికైనా చింతపండు నోరు కంట్రోల్లో పెట్టుకోకపోతే నిజంగానే నీ వీపు మొత్తం చింతపండు చేసి వదిలేస్తాం బిడ్డ. బిడ్డను పార్టీ పెడతావేమో పెట్టిగా చూస్తాం ఎట్లొస్తావో తెలంగాణలో.